M news కి స్వాగతం. రామచంద్రాపురం నియోజకవర్గం వెంకటాయపాలెం గ్రామంలో నలభై లక్షల రూపాయల నిధులతో నిర్మించిన నూతన గ్రామ సచివాలయ భవనాన్ని రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ ఈ రోజు ప్రారంభించారు. గ్రామ సర్పంచ్ ఎల్లమిల్లి సతీష్ కుమార్ రవికుమార్ ఆధ్వర్యంలో జరిగిన గ్రామ సభలో ఎంపీ పిల్లి బోస్ మాట్లాడుతూ దేశ చరిత్రలోనే గ్రామ సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది అన్నారు. గ్రామ ప్రజలకు గ్రామంలోని వివిధ ప్రభుత్వ సేవలను అందుబాటులోకి తీసుకురావడం ద్వారా పాలనను మరింత చేరువ చేసే లక్ష్యంతోనే ఈ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సచివాలయానికి స్థలాన్నిచ్చిన దాతలు సుదంశెట్టి ప్రకాష్ కుటుంబ సభ్యులు, ఆయన కుమారుడైన మురళిని ఎంపీ బోస్ గ్రామ పంచాయతీ తరపున సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీలు అంబటి భవానీ, పంపన నాగమణి, రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సభ్యులు వాసంశెట్టి శ్యామ్, ఎంపీటీసీ వెంకటేశ్వరి, ఉప సర్పంచి గాదంబుజ్జి, గ్రామ కార్యదర్శి పిల్లి త్రినాథ్, వివిధ గ్రామాల సర్పంచులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాజీ శాసనసభ సభ్యులు, వెంకటాయపాలెం మీ అందరికీ కూడా ప్రీతమ నాయకులు, దివంగత నేత శ్రీ పిల్లి అప్పారావు గారిని స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పిస్తూ, మరి ఈనాడు ఈ గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్స్ అంటే చిన్న చిన్న హాస్పిటల్స్కి మరి జగన్మోహన్ రూపకర్త రూపశిల్పి ఎవరంటే మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఈనాడు వారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి పాలన వికేంద్రీకరణ చేయాలి అని, అంటే ఇదివరకు పాలన జిల్లా స్థాయిలో అయితే జిల్లా కలెక్టర్ గారి దగ్గర, రాష్ట్ర స్థాయిలో అయితే ముఖ్యమంత్రి గారు లేదా చీఫ్ సెక్రటరీ గారి దగ్గర ఉండే ఉంటే ఉండేది. దాన్ని గ్రామీణ స్థాయి వరకు కూడా వికేంద్రీకరించినట్టయితే వారు జిల్లా కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్ళక్కర్ లేకుండా ఇక్కడ మీ మీరు ఏ రిప్రజెంటేషన్ ఇస్తే దాన్ని వారు తీసుకుని కలెక్టర్ గారికి అప్లోడ్ చేయవలసిన బాధ్యత ఇక్కడ సచివాలయ సిబ్బంది.
ఇన్ఛార్జిగా నియమితులైన పిల్లి సూర్యప్రకాష్ గారు ఆయన త్వరలో వచ్చి మనతో జాయిన్ అవుతారు కార్యక్రమంలో. ఆయనకి మన వెంకటాయపాలెం గ్రామ ప్రజలందరి తరపున కోరుకునేది ఒకటే, మన వెంకటాయపాలెం గ్రామం నుండి ఆయన్ని అందరూ ఒక బిడ్డగా భావించి మనమంతా ఆయన వెనకుండి ఆయన విజయానికి కారకులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన వెంకటాయపాలెం నుండి అత్యధిక మెజారిటీతో గెలిపించి రామచంద్రపురం నియోజకవర్గంలోని వెంకటాయపాలెంలో అత్యధిక మెజారిటీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను.
ఈ ఈ సచివాలయం ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు అలాగే గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ముఖ్యంగా చెప్పాలంటే ఇదివరకు సచివాలయం అనేది ఒక రాజధానిలో మాత్రమే ఉండేది. అలా కాకుండా ప్రతి ఒక్కరికి, ప్రతి సామాన్యుడికి సచివాలయం అనేది అందుబాటులో ఉండాలన్న ఒకే ఒక ముఖ్య ఉద్దేశంతో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామానికి ఒక సచివాలయాన్ని తీసుకురావడం జరిగిందండి. అదంతా మనం దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన గ్రామ ప్రతి సంఘ పెద్దలకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.